హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
మేమైతే హైదరాబాద్ లో నెక్లెస్ రోడ్ లో ఉన్న జలవిహార్కి వచ్చేసినాము. సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లల కోసం అని చెప్పేసి సరదాగా వచ్చినాం అనమాట. అయితే పార్కింగ్ కి ఒక 40 రూపీస్ ఛార్జ్ అయితే చేసిండ్రు. అక్కడికి వెళ్దాము. ఈ రోజు అంతా ఎట్లా గడుస్తుంది, ఏంది టికెట్ ఛార్జ్ ఎట్లుంటది అని చూద్దాం.
జలవిహార్ అంటే మొత్తం నీళ్ళలో మంచిగా ఏది వండర్లా లాగా ఉంటుందట. అయితే వండర్లా అంటే చాలా లాంగ్, మళ్ళీ ఎక్కువ ఖర్చు అనుకుంటున్నది, కొంచెం తక్కువ ఖర్చు అనమాట. అందుకని జలవిహార్ దగ్గరికి రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ పార్కింగ్ 40 రూపాయలు తీసుకుంటున్నారు. ఇక లోపలికి పోయి టికెట్ ఎంత, మరి జలవిహార్లో ఎంత టికెట్ ఉంటుంది, ఎట్లుంటుంది, ఏమేమి ఆటలు ఉంటాయి, ఏమేమి గేమ్స్ ఉంటాయని దాని గురించి కూడా మేము అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. తప్పకుండా చూడండి. ఇక రండి మనం పోదాము, మంచిగా ఎంజాయ్ చేద్దాం.
ఇది మెయిన్ ఎంట్రీ, జలవిహార్ అని రాసింది. పక్కనే లెఫ్ట్ సైడ్ లో టికెట్ కౌంటర్ అయితే ఉన్నది. బావా టికెట్కి ఎంత అయింది బావా? ఐదుగురం పెద్దవాళ్ళం ఉన్నాం, చిన్నపిల్లలు ఇద్దరు.
3000 చిల్లర, 3150 అయింది. ఐదుగురు పెద్దోళ్ళు, చిన్నోళ్ళు ఏం లేదు, అందరు పెద్దోళ్ళు అన్నట్టే, వీళ్ళు కూడా పెద్దోళ్ళు అన్నట్టే, చిల్డ్రన్స్ ఏం లేదు అక్కడ.
అయ్యో,
మనిషికి 450 రూపాయలు.
ఇప్పుడు పిల్లలకు కూడా సేమ్ అంతేనా?
అవును సేమ్ అట. ఇవ్వండి.
సరే వెళ్దాం ఇక. ఇంకా టికెట్లు ఇవి. టికెట్ కౌంటర్ నుంచి కొంచెం దూరం రాగానే ఇక్కడ జలవిహార్ చేంజింగ్ రూమ్స్, కాస్ట్యూమ్స్ ఇస్తా ఉన్నారు. ఒక డ్రెస్కి 60 రూపాయలు ఛార్జ్, కాకపోతే 200 రూపాయలు మనం ఇవ్వాలన్నమాట. వచ్చిన తర్వాత డ్రెస్ ఇచ్చిన తర్వాత 60 రూపాయలు మాత్రమే తీసుకొని మిగతా పైసలు మనకి ఇచ్చేస్తారు. అక్క తప్ప మిగతా అందరం ఇంకో ఇట్లా డ్రెస్సులు అయితే చేంజ్ చేసుకున్నాము వాటర్లో ఆడడానికి. అక్క నానమంటే నాకు తుమ్ములు వస్తానే అది ఇది అన్నది. నాకు కూడా జలుబు ఉన్నది, కాకపోతే మళ్ళీ రాము కదా, మళ్ళీ వీళ్ళ మ్యారేజ్ డే రాదు, మళ్ళీ మేము జలవిహార్కి రాము. అందుకని నేను ఎట్లయితే అట్లయితే తర్వాత గ్లూకోజ్ ఎక్కించుకున్నా మంచిదే అని చెప్పేసి వాటర్ డ్రెస్ కొనుక్కున్నా, వాటర్లో ఆడడానికి రెడీ అయినా. ఇప్పుడు లాకర్ తీసుకున్నాము. ఏవైతే ఈ బట్టలు ఉన్నాయో బట్టలు, అట్లనే హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోవడానికి అని చెప్పేసి. లాకర్కి ఎంత తీసుకున్నారు బావా?
లాకర్కి 200, కాకపోతే ఛార్జ్ 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు.
200 తీసుకున్నారట, 20 రూపీస్ ఛార్జ్ చేస్తారట అంతే లాకర్కు. ఇగో కీ కూడా ఇచ్చిండ్రు. ఈ బట్టలు అక్కడ పెట్టేసుకొని ఇక ఎంజాయ్ స్టార్ట్ చేసేస్తాం. బ్యాగ్స్ బట్టలు ఇగో లాకర్లో పెట్టేసుకున్నాము. Okay done. కన్నయ్యకి మిల్కీకి డ్రెస్ మంచిగా సూట్ అయింది. కాకపోతే ఈ ముగ్గురు బాయ్స్ చూడండి మస్తు వెరైటీగా ఉన్నారు, ఏదో వాకింగ్ పోయేటప్పుడు వేసుకునే డ్రెస్సులు లాగా ఉన్నాయి. చెప్పులు ఇక్కడ స్టోర్ చేసేసుకున్నాము. మేము స్టార్టింగ్ లోనే వేవ్ పూల్ దగ్గరికి వచ్చినాము. అగో ఎంజాయ్మెంట్ స్టార్ట్ అయిపోయింది. పూల్లో చూడండి ఎంత మంది ఉన్నారో. ఎంతసేపు టైం గడిపినా వేవ్ పూల్ దగ్గర మస్తు టైం వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఫస్ట్ అయితే వచ్చినాము, మాకు చాలా ఇష్టం.
పోదాం పా, పోదాం పా.
వాటర్ లోకి ఎంటర్ అయిపోయినాము. కన్నయ్య మిల్కీకి అయితే అసలు ఇక ఫుల్ హ్యాపీ అయిపోతారు వాళ్ళు. ఇంకా వేవ్స్ స్టార్ట్ కాలేదు, ఎంతసేపటికి అయితే తెలియదు. ఎట్లుంది మొత్తం అందరు ఎంజాయ్ మోడ్లో ఉన్నారు.
వచ్చినాయి వచ్చినాయి.
వేవ్స్ వస్తా ఉన్నాయి, అసలు నిలబడలేము. వేవ్స్ వస్తా ఉంటే ఇంకా ఫుల్ ఆడుకోవడం ఇట్లా. బాబా జంప్ చేస్తారు. ఇంకా బీచ్ దగ్గర వస్తాయి కదా, అట్లా వస్తున్నాయి వేవ్స్. కన్నయ్య లోపలికి రావడానికి కొంచెం భయపడుతున్నాడు. ఇట్లా లాస్ట్ ఉండి చిన్న చిన్నగా వీటిని ఎంజాయ్ చేస్తాడు. కానీ ఏయ్, ఫోన్ మీద పడతాయి. మిల్క్ అమ్మాయి అసలు సంబంధం లేకుండా ఆడుకుంటుంది ఇక్కడ. కన్నయ్యని అక్కడ కూర్చోబెట్టాం కదా, మిల్క్ లోపల ఆడుతుంది.
వేవ్ పూల్ దగ్గర చాలా సేపు ఆడుకున్నాము. వేవ్స్ రావడం కంప్లీట్ అయిపోయింది. ఇంత టైమింగ్స్ ఉంటాయి, ఆ టైమింగ్స్లోనే వేవ్స్ వస్తాయి. చాలాసేపు ఆడుకున్నాము. తర్వాత ఈ జారుడు వల్ల జారుడు అనమాట. ఇగో అన్నయ్య వాళ్ళు సింగిల్గా బెలూన్ తీసుకున్నారు, బావ మేమిద్దరం జారడానికి అని చెప్పేసి బెలూన్ తీసుకున్నారు. ఇంకా మిల్కీకి ధైర్యం ఉంది, కన్నయ్యకి ధైర్యం లేదు. మిల్కీ కోసం కూడా ఒక బెలూన్. ఇక ఎట్లా జారుతాం ఏందనేది చూద్దాం. ఇక్కడ స్నాక్స్ కూడా దొరుకుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆ రైడ్ చేయాలంటే ఇంకో ఇన్ని ఫ్లోర్లు మెట్లు ఎక్కాలి. Tube rides. ఇప్పుడు లైన్ గా గోవిందన్న, మిల్కీ, రాజిరెడ్డి అన్నయ్య ముగ్గురు జారబోతున్నారు. మిల్కీ అసలు ఇంత ధైర్యం ఎక్కడికి వచ్చింది అర్థమైతలేదు. ఇంకా గోవిందన్న నెక్స్ట్ మిల్కీ. మిల్కీ జాగ్రత్త, ఏమైంది మిల్కీ? ఓకేనా? రెడీ మిల్కీ, రెడీ రెడీ అమ్మా, రెడీనా? అమ్మో మిల్కీ తల్లికి ఎంత ధైర్యం అసలు, ఒక్కతే పోయింది. నెక్స్ట్ రాజిరెడ్డి అన్నయ్య. అన్నయ్య కూడా కిందికి వెళ్ళిపోయినరు, నేను కూడా కిందికి వెళ్ళిపోతే ఇంకా ఇట్లా పిల్లలు కూడా మస్తు ధైర్యంగా జారుతున్నారు. ఇది ఇంకో ride. Oh my God, reverse అవుతుంది.
ట్యూబ్ రైడ్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇగో ఈ జారుడు బల్ల దగ్గరికి ఓన్లీ గర్ల్స్ పిల్లలు మాత్రమే అలో చేస్తా ఉన్నారు. కన్నయ్య అప్పటి నుంచి భయపడుతూ కొంచెం పక్కకు ఉన్నాడు, అందుకని కన్నయ్య ఆడిపిద్దామని చెప్పేసి నేనైతే లోపలికి వెళ్ళబోతున్నా. నిజంగా బాగుంది. ఇగో చూడండి, పిల్లల కోసం అని ఇట్లా అరేంజ్ చేసిర్రు. సూపర్ అంటే సూపర్ ఉన్నది. లోపలికి వెళ్తున్నా. ఇంకా
మనం ఎంత ఎంజాయ్ చేసినామో పిల్లలు అంతే ఎంజాయ్ చేయడం ముఖ్యం కదా. అసలు వాళ్ళ కోసమే ఈ ట్రిప్ అనేది కొంచెం ప్లాన్ చేసినాము. పిల్లలు కొంచెం సరదా సరదాగా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి. కన్నయ్య వేవ్ పూల్లో కొంచెం భయపడ్డాడు, వాటర్ మింగిండు. ఇంకా అప్పటి నుంచి సైడ్ కూర్చున్నాడు అనమాట. అట్లా కూర్చోవడం ఇష్టం లేక తను కూడా ఎంజాయ్ చేయాలని చెప్పేసి తనతో పాటు నేను ఉండి చిన్నగా జారుడు బల్లలు జారిస్తూ ఉన్నా. ఆ స్విమ్మింగ్ పూల్లో ఆడుకోవడానికి కూడా కొంచెం భయపడతా ఉన్నాడు, అందుకనే ఇంకా పట్టుకొని మరి ఇంకా ఆ చిన్న చిన్న ఏవైతే బాగా భయపడకుండా మామూలుగా ఈజీగా ఉంటాయో అవి జారిస్తూ ఉన్నాను అనమాట. ఆ ఏదైతే స్విమ్మింగ్ పూల్లో ఇక్కడి వరకే ఉన్నాయి వాటరు, ఆ వాటర్ చూసి కూడా కొంచెం భయపడతా ఉన్నాడు. ఇంకా అందుకొని ఎత్తుకొని మరీ తీసుకెళ్తా ఉన్నాను అనమాట తన సంతోషం కోసము. ఇంకా ఇట్లా పట్టుకొని జారిస్తూ ఉన్నాం. మళ్ళీ ఒక్కరిని వదిలిపెట్టినా కూడా కింద వాటర్లో పడతారు కదా. పిల్లలు ఉన్నప్పుడు మస్తు జాగ్రత్తగా ఉండాలి. మరీ అంత ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే మన జాగ్రత్తలలో మనం ఉండాలి కదా, అసలే వాటర్ అందుకని చెప్పేసి. ఇంకా మిల్కమ్మకైతే అసలు ఫుల్ ధైర్యం, అసలు ఒక్కతే
జారడం కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ మమ్మీస్ ని పిల్లల్ని అలో చేసిర్రు. జారుడు కంప్లీట్ అయిపోయింది. ఇంకా వేవ్ పూల్ దగ్గరికి వచ్చి మళ్ళీ కొద్దిసేపు ఆడుకున్నాము. తర్వాత రెయిన్ డాన్స్ ఉందన్నమాట అక్కడ. ఇక కొద్దిగా రిలాక్స్ అయిపోతారు. ఇక చూడండి, యానివర్సరీ జంట ఇద్దరు ఎంజాయ్ చేయాల్సింది ఒక్కరు ఎంజాయ్ చేస్తాను. మా మంజులకి ఎంజాయ్ చేస్తలేదు. ఇప్పుడు రెయిన్ డాన్స్ దగ్గరికి పోయి మా అన్నయ్య డాన్స్ ఎట్లుంటుందో చూపెడదాం. రెయిన్ డాన్స్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత క్రేజీ రైడ్. ఇక చూడండి, ఏదో బస్తాలు పట్టుకున్నట్టు ఒక్క చేతిలో
ఏదో సాధించడం మేము సాధించబోతున్నాం అనే దానికి పట్టుకున్నాం అన్నట్టు.
పట్టుకున్నారు. అయితే జిగ్జాగ్ ఉన్నదన్నమాట. మరి ఎట్లనో ఏమో, మిల్కీ కాలో లేదు, అందుకే కొంచెం బుంగమూతి పెట్టింది. చిన్నపిల్లల కాలో లేదు. ఒకవేళ బాగా అక్కడ దాకా పోయినాక,
ఇక బొంగమూతి పెట్టినా దొంగమూతి పెట్టినా చిన్నపిల్లలకి అలవ లేదు ఇక.
అయ్యో అందకు పోయినాక ఒకవేళ అలో ఉంటే జారిపి బావా.
అంటే అలో లేదు, అలో లేదు, సెకండ్ లేదు, ఏది లేదు వాస్తవానికి.
షేక్ అలో లేదు. సరే మరి వీళ్ళు ఎట్లా జాతర చూద్దాము. ఇప్పుడు ఎన్ని ఫ్లోర్లు ఎక్కాలి? మీరు 4 ఫ్లోర్లు ఎక్కాలి.
నువ్వు ఎన్ని ఉన్నావే? నువ్వు 40 ఉన్నావా, 35 ఉన్నావా?
అయినా నాకు ధైర్యం లేదు కానీ ఓకే, నేను ఎంత ఉన్నా ఎన్ని కిలోలు ఉన్నా నాకు ధైర్యం లేదు. అది కొంచెం అమ్మ భయం అనిపిస్తుంది. అద్దు ఇక పోతాను, బాయ్ బాయ్.
పిల్లలు ఆకలి అంటున్నారని చెప్పేసి స్నాక్స్ ఇప్పివ్వడానికి వచ్చిన. ఇక్కడ బర్గర్లు, పిజ్జాలు, ఫ్రెంచ్ ఫ్రైస్, కాఫీ చాలా ఉన్నాయి. 100 రూపాయలకు 12 సమోసాలు ఇచ్చిండ్రు. ఇంకా వీళ్ళైతే ఆకలితో ఉన్నారు, తింటా ఉన్నారు. వీళ్ళు క్రేజీ రైడ్ చేయడానికి ఆ పైన పోయిర్రు చూడండి, ఇగో జారుతా ఉన్నారు. ఇంకా జారు వచ్చేస్తున్నారు.
మదం నిక్లో.
వచ్చేసిండు. నెక్స్ట్ గోవింద్ అన్నయ్య.
వా కొంచెం జల్లు ఉంటుంది వానం.
అంతేనా? మిల్కీ మిల్కీ
వెలిగి అమ్మో రాదు.
రాజిరెడ్డి అన్నయ్య.
ఎప్పుడు వాడుడే
ఎప్పటికి పడు అన్నయ్య. బాబా క్రేజీ రైడ్ ఫీలింగ్ ఎట్లుంది చెప్పు.
క్రేజీగా ఉన్నది, జల్జల్ పడినది పానం. అది కింది పోతాను అయ్యో నా బతుకు ఏడ ఊసిపోతాను అనిపించింది. జల్జల్ పడినది. ఇక లాస్ట్కి అయితే బతికి బట్టగా ఇక అది అది అట్లాంటి రైలు అది ఎందుకు మరి ఈ ఏజ్లో ఇక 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 బతుకుని కాపాడుకుందాం, భయపడుకుంటే ఎందుకు, ఇక బతుకుని కాపాడుకుందాం, బతుకుని కాపాడుకుందాం అనుకుంటానా. అద్దు ఇక
అన్నయ్యకి పైకి, అన్నయ్యకి ఏమనిపించింది?
నీళ్ళు మింగిన ఆల్రెడీ.
బాబా ఏమనిపించింది?
భయంకరంగా ఉంది. అమ్మో
పైకి వచ్చి జల్లు అమ్మో గీత కిందికి పోతాను.
లేచిన మీకే.
ఆ పైకి లేచినప్పుడు మీదికి కొంచెం లేస్తాను వాడు పడతాను. అమ్మా
అన్నయ్య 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 ఫీలింగ్.
నాకైతే మంచి మజా అనిపించింది, ఇంకా చేయాలనిపిస్తుంది. నేను మస్తు అలకా ఉన్నా కదా, చాలా ఫాస్ట్ పోతున్నా ఇంకా.
అమ్మో ఇక మేము ఎంత బరువు ఉన్నామో అంత పైకి లేస్తాను. అది
రాజిరెడ్డి అన్నయ్య ఇంకా గోవింద్ అన్నయ్య వెళ్ళిర్రు. ఇది ఏదైతే స్ట్రేట్ గా జాటు బళ్ళు ఉన్నదో ఇది కాకుండా ఈ జిగ్ జాగ్ పైప్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇండ్లకెళ్ళి వాళ్ళు రాబోతా ఉన్నారు. వీళ్ళు ఒకసారి ప్రయత్నం చేసినాక బాగా పోవాలనుకుంటున్నాడు.
నేను ఎట్లయినా పోను.
ఎందుకు బావా? ఇప్పుడే సమోసాలు ఇరగ తిన్నాడు, అవి కక్కుతానని భయపడతాడు.
జల్జల్ పడ్డాను ఎందుకు మరి? ఆ జల్జల్లో దెబ్బ తాకించుకుంటే ఎందుకు, ఆ కథ ఎందుకు? నీళ్ళలో మంచి ఎగిరినా చాలు.
సరే వీళ్ళు వస్తారా?
అత్తాను అత్తాను ఆల్రెడీ.
అత్తానా? చూద్దాము ఇలా ఏ పైపులకి వెళ్ళి వస్తారో.
అత్తాను అత్తాను. ఇది తెల్ల పైపు నుండి వస్తాడు.
తెల్ల పైపా?
గిది గిది
చూద్దాము. ఎట్లాగో మనిషి కనబడాడు, బయటకు వచ్చినాకనే కనబడతాడు. ఇంత టైం తీసుకుంటాను వాళ్ళే మధ్యలో ఇరుకుతే ఏంది పరిస్థితి?
నీళ్ళు బాగా పోతే మా ఊరికి వస్తాను మళ్ళా.
అవును నీళ్ళు బాగా వస్తారు కత్తాడు కానీ ఓ దేవుడా. అమ్మ గిర చూడు ఎగిరొచ్చిండు మొత్తం.
అటు
గోవిందన్న వచ్చేసిండు.
ఎట్లుంది అడగాలి.
స్పీడ్ అవుతుంది.
అన్నీ చూడండి, నీళ్ళ లోపలికి వెళ్ళిపోయిండు. వామ్మో ఎట్లుందో అసలు.
ఓకేనా?
అన్నయ్య వాళ్ళు ఇప్పుడే ఆ స్టేట్ జారుడు బల్లది కాకుండా జిగ్జాగ్ చేసిండ్రు. వాళ్ళు చేసినాక మాకు కూడా కొంచెం ధైర్యం వచ్చింది, పోదామని నేను అంటా ఉన్నా.
ఇప్పటిదాకా నేను కూడా వద్దనుకుంటా కానీ నేను కూడా పోయేస్తా, ఎందుకంటే
ఎందుకంటే మామూలుగానే ఉన్నదట. మరి మేము కూడా మా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలి కదా, ఇంత దూరం వచ్చి అదొక్క రైడ్ కూడా చేస్తే అయిపోతుంది అని చెప్పేసి పైకి వెళ్ళబోతున్నాము.
మళ్ళీ ఒట్టిగా పైసలు దాన్ని 350 ఒట్టిగా వేస్ట్ అయితే అని మళ్ళీ పోతాను, 450 ఒట్టిగా వేస్ట్ అయితే అని పోతాను.
ఇక పోతున్నాం.
వచ్చాడు, వస్తాడు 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 వచ్చి వచ్చి
ఏమో చేసింది ఈమె, నాకు తెలిసి.
మధ్యలో ఆగింది. అయితే లేట్ అయింది కదా రావడం.
ఈ జిగ్జాగ్ రైడ్ అని చెప్పిన కదా, ఇది జిగ్జాగ్ రైడ్ కాదట, దాని పేరు మిక్సర్ అట. దీని పేరు కూడా వేరే ఉన్నది, ఇక నాకు వచ్చినట్టు పేరు చెప్తా ఉన్నా. వామ్మో నిజంగా అసలు క్రేజీ ఉన్నది. ఆ భావన్ ముందు అమ్మన్న నాకు భయం అయ్యి, ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక
మధ్యలో ఆగిందట, మధ్యలో ఆగిందట, అందరు చెప్తారు అక్కడ మధ్యలో ఆగినావు కట్టేందుకు ఆగినామని.
భావనను పట్టుకుంటాడు కదా అని నేను అనుకుంటా. వాళ్ళు భయపడ్డా ఫుల్. ఇద్దరు తమ్ముళ్ళు ధైర్యం చెప్పి పంపించారు. మధ్యలో అయిపోయినా కాళ్ళు ఇట్లా ఇట్లా స్ట్రేట్గా పెట్టమంటే నేను ఏం చేసినా దాన్ని భయం టెన్షన్ అయింది. ఇక ఈ మధ్యలోకి వచ్చినాక ఇక గుండె దడదడ ఉంటున్నా పోతున్నా అనిపించింది.
నాకు అదే ఫస్ట్ వీడు పోతే పోతే ఏమన్నా కానీ కిందికి వచ్చేసినాం.
అంత ఘోరం అసలు. ఆల్వేస్తారు ఈ రోజు పోతే పోను అనుకున్నాడు అన్నయ్య. పోతే పోను ఏమన్నా కానీ అక్కడైతే ఉంచుండు, పోతే పోను ఏమన్నా కానీ అనుకుంటాడు. మస్తు అసలు ఘోరంగా ఉన్నది. తక్కువ స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళకి ఏమనిపించేది.
కాకపోతే ఒక ఫీల్ మంచిగా అనిపిస్తుంది, సరదా సరదాగా మంచిగా సాగిపోయింది. ఇక చాలు, ఇక అన్నిటికీ చాలు. ఇక ఈ నీళ్ళ రైడ్లు వద్దు, ఈ రైడ్లు వద్దు, ఈ మింగుడు వద్దు. నీళ్ళు ఎప్పుడు మింగుడు అవుతుంది. ఇవి ఎందరు ఉంచిల్లో ఏమో మరి.
మొత్తం అసలు పెద్ద గుట్ట మీదకి వెళ్ళి దుంకినట్టు అయింది. మస్తు గుండె దర్దర్ద కొట్టుకుంది, భయం అవుతుంది.
ఆ మీదికి పోయినాక కిందికి చూస్తేనే భయం అవుతుంది.
అవును అసలు నిజంగా.
మళ్ళీ కూడా రైడ్ ఇక్కడ ఏదైనా రైడ్ చేయాలంటే అది నడుచుకుంటే ఎక్కుడే వాళ్ళు అయితే లేదు.
అవును.
ఏదైనా లిఫ్ట్ ఉంటే ఎక్కు, దాని తర్వాత ఇట్లా మంచిగా వస్తాం. ఇప్పుడు దాని మీదకి ఎక్కాలి, మళ్ళీ కిందికి రావాలి. మిగతా చెప్పాలి వస్తాం, ఒక నిమిషాలు వస్తాం, మళ్ళీ ఎక్కువ అర్ధ గంట పడుతుంది. ఇది ఎక్కువ అద్దు, ఈ రైడ్లు అద్దు, ఇక అద్దు. కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులకు ఓమ్ని జెల్లు అన్నీ అయిపోతాయి ఇప్పుడు ఇంటికి పోతే. అది పరిస్థితి.
ఇక్కడ మంత్ర 9D rides కూడా ఉన్నాయి. రోలర్ కోస్టర్ అట, ఇంకా ఇట్లాంటి అడ్వెంచర్ రైడ్స్ అన్ని ఉన్నాయి. ఇవి మళ్ళీ ఎక్స్ట్రా 100 రూపీస్ కట్టాలట. పిల్లలు ఇట్లా ఇంకా ఇట్లా డైనోసార్ని చూసి భయపడుడు ఇట్లాంటివన్నీ ఇట్లా మూవీ థియేటర్లా ఉంటుంది కావచ్చు. లోపల ఎంట్రన్స్ అని ఉన్నది. ఇప్పుడైతే ఎవ్వరు లేరనమాట అడుగుదామంటే. ఇట్లాంటి రైడ్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఇంతే అండి వీడియో. అన్ని రైడ్స్ ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నాము. అయితే టైమింగ్స్ వచ్చేసి 11 to 7 వరకు అట. నైట్ 7 వరకు కూడా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే 5కే ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాము. మస్తు సేపు ఆడుకున్నాము, మస్తు ఎంజాయ్ అనిపించింది. అసలు టైమింగ్స్ కూడా ఏం లేకుండా
కాళ్ళు చేతులు కూడా నొప్పి వచ్చినాయి, మంచిగా అనిపించింది. ఇంటికి పోయి జెండు మామూలు రాసుకొని అమృతాంజలి పెట్టుకుంటే కానీ కాళ్ళు నొప్పులు తగ్గేటట్లేవు. ఏదైనా రైడ్ ఎక్కాలంటే అది పైకి ఎక్కాలి, కిందికి ఒక్క నిమిషంలో ఉరికేస్తాం. ఇక అది సమస్య సందర్భం. ఇక ఓకే.
బాగున్నాయి. చిన్నపిల్లలు కూడా వాటర్ రైడ్స్ చేయని వాళ్ళకి చిన్న చిన్నగా ఉయ్యాలలు, పార్క్లో ఉండే జారుడు బల్లలు అట్లాంటివి కూడా ఉన్నాయి. ఇంకా హర్రర్, అదేంటిది బాబా, హర్రర్ది కూడా ఉందన్నమాట. చిన్నగా ఒక అంటే దయ్యాలు చూడడానికి అని చెప్పేసి చిన్నగా అది కూడా ఉందన్నమాట. అది బాగుంది జలవిహార్. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.